ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పన్నెండు డివిజన్లో రాజుపాలెం, సౌత్ రాజుపాలెం గ్రామంలో ఇరవై మూడు లక్షల రూపాయలతో బెరల్ గ్రౌండ్ కాంపౌండ్ వాల్ కానీ, షెల్టర్ కానీ, ఇతర ఇతర అవసరాల గురించి ఈరోజు మనం స్థానికంగా ఉన్న ప్రజల చేత శంకుస్థాపన చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకంగా పన్నెండో డివిజన్లో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు, స్థానిక మంత్రివర్యులు నారాయణ గారి సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు ఈ సంవత్సర కాలంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, ఇరిగేషన్ కానీ, ప్రత్యేకంగా ఇరవై నాలుగు గంటలు కరెంటుకు సంబంధించి గ్రామాల్లో కానీ, అదేవిధంగా అన్ని విధాలా కూడా అభివృద్ధి పదంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నడుస్తూ ఉంది. ప్రత్యేకంగా పన్నెండో డివిజన్కి సంబంధించి ఈ సంవత్సర కాలంలో పన్నెండో డివిజన్లో ఉన్న సౌత్ రాజుపాలెం కానీ, చింతారెడ్డిపాలెం కానీ, వాలేటిపాడు కానీ, పెచ్చెటికూరులో కొంచెం పార్ట్ కానీ, వీటన్నిటి కలిపి కూడా రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో కేటాయించడం జరిగింది. ఈ రెండు కోట్ల యాభై లక్షల రూపాయల్లో దాదాపు కోటి తొంభై లక్షల పనులు కూడా పూర్తయినాయి. ఇంకా కూడా యాభై ఆరు లక్షల పనులు జరుగుతూ ఉన్నాయి. అదేగాక ఈరోజు ఇరవై మూడు లక్షల రూపాయలతో మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. చాలా పెద్ద డివిజను. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ప్రత్యేకంగా చింతారెడ్డిపాలెం, రాజుపాలెం ఇవి విలీన గ్రామాలు పన్నెండో డివిజన్లో అభివృద్ధికి ఎప్పుడూ కూడా నోచుకోలేదు. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం ఎక్కడ ఏదో రోడ్డు వేసిన దాఖలాలు లేవు, డ్రైన్ వేసిన దాఖలాలు లేవు, బెరల్ గ్రౌండ్స్ పట్టుకున్న దాఖలాలు లేవు. అయితే ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు మూడోసారి ఎన్నికైన తర్వాత, అదేవిధంగా మొన్న మూడోసారి ఎలక్షన్స్లో ఎమ్మెల్యే గారికి శ్రీధర్ రెడ్డి గారికి అటు చింతారెడ్డిపాలెం కానీ ఇటు రాజుపాలెం గ్రామం కానీ చూపించిన ఆదరణ, అభిమానం మర్చిపోలేంది. దాన్ని కూడా మనం అందరం కూడా మర్చిపోకూడదు. అందుకే ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టాం. ఇప్పటికే రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు కేటాయించండి. ఇంకా కూడా చాలా పెద్ద డివిజను, చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. స్థానిక పెద్దలతో, ప్రజలతో మాట్లాడి ఇంకా ఫర్దర్గా ఏమేం చేయాలో కూడా అవన్నీ కూడా చేస్తామని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలం నుంచి ఒక అభివృద్ధి జాతర జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులే ఒక పక్క అయితే, ఇంకో పక్క ఎలక్షన్లలో వాడవాడలా తిరిగిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ, డ్రైన్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, అనేక సమస్యలు ఉన్నటువంటి దీర్ఘకాలిక సమస్యలు ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాల్ని వేగవంతం చేయటం, ప్రజలకు ఇచ్చినటువంటి మాట ఏదైతే మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యే MLAగా గెలిచినటువంటి శ్రీధర్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి మాటను కట్టుబడి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా అనేక మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రుల దగ్గర తిరిగి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి మా ప్రాంత ప్రజలకు ఈ అభివృద్ధి కావాలని చెప్పేసి పాటుపడినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
మీరందరూ ఏమేమి కావాలో ఒక్కొక్కరు.